చట్టం ఒకటి నిర్దేశించినా కూడా ఈ అబ్యూస్ 111. ఇది రాజ్యాంగ విచ్ఛిన్నం కాదా? ఇది కాన్స్టిట్యూషనల్ బ్రేక్ డౌన్ కాదా? One can say it's law and order break down. Law and order break down అంటే ప్రజలు ఎవడైనా ఒకరి మీద ఒకరు దాడి చేసుకుంటే law and order break down. ఇది it is state sponsored terrorism. ఒక రాజ్య పాల్పడు ప్రజా ఎన్నికైనటువంటి ప్రభుత్వం వారే చట్టాన్ని దుర్వినియోగం చేసి దుర్మార్గమైనటువంటి పాలన చేస్తుంటే ఇది రాజ్యాంగ విచ్ఛిన్నం కాదా? Can we treat it as law and order break down? No. If an individual commits law breakdown of the law, it's breakdown, law and order breakdown. If the states break down the law, it's a constitutional breakdown. ఈ విధమైనటువంటి పరిస్థితుల్లో కొన్ని వీడియోలు మీకు చూపించాల్సి వస్తుంది. అధికారంలో ఉన్నట్టు ఒక వ్యక్తి ఒక మాజీ ఎమ్మెల్యేని ఈ తాడిపత్రిలో అడుగు పెడితే చంపేస్తా అని పబ్లిక్గా, I can play it all these things before you. ప్రజలారా చూడండి, మీరు కూడా చూసుంటారు ఆ స్టేట్మెంట్. తన కాన్స్టిట్యుయెన్సీకి తను పోదలుచుకుంటే పోలీస్ అడ్డగిచ్చేది నాకు అర్థం కాలేదు. తన ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తికే ఈ విధమైనటువంటి అడ్డంకులు ఆటంకాలు చేస్తే సామాన్యుడి పరిస్థితి ఏంది ఈ రాష్ట్రంలో? మీరు ఒక స్లోగన్ చెప్పేవాళ్ళు, Andhra is in safe hands అంటే, దీన్ని Andhra in the safe hands అని పెడతామా? Just give a pause few seconds, I show. ఒక నిర్భయంగా నిస్సిగ్గుగా అడుగు పెడితే తాడిపత్రిలో చంపేస్తామన్నటువంటి పరిస్థితుల్లో మాట్లాడుతుంటే ఏం చేయాలో ఆలోచించండి. ఇది ప్రజల్లో ట్రస్ట్ డిఫిషియన్సీ కింద రాదా? వ్యవస్థల మీద నమ్మకం పోవా? మన డెమోక్రసీ మనకి ఇచ్చిన విలువలతో ఇంకా ప్రజలు ఆ పరిస్థితికి రాలే. చాలా ధన్యవాదాలు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా ఓర్పుతో ఉన్నారు, చాలా గొప్పవారు. ఈ పరిస్థితుల్లో ఇన్ఫ్యాక్ట్ ప్రతి వ్యవస్థని నీరుగార్చారే. వారు Social Media లో ఈ 2024కు ముందర 23, 22, 19 పెట్టినట్టు పోస్టింగ్లు 4 సంవత్సరాల తర్వాత మీరు రిపోర్ట్లు ఇస్తే అవి రిజిస్టర్ చేసి మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్ పెట్టి ఒక కేసులో బెయిల్ వస్తే జైలు బయట వ్యాన్ పెట్టుకొని ఇంకొక కేసులో అరెస్ట్ చేసి 20-25 కేసులు ప్రతి వ్యక్తి మీద పెట్టింది నిజం కాదా? ఒకవేళ కష్టపడి తంటాలు పడి ఆర్గ్యుమెంట్ చెప్పి బయటకు ఒక వ్యక్తిని బయటకు తీసుకొస్తే జైలు గేట్ కాడ నుంచి లిఫ్ట్ చేసుకొని ఇంకొక కేసులో ఇక్కడ కుప్పంలో బెయిల్ తీసిస్తే శ్రీకాకుళం పోలీసు వచ్చి ఇచ్చాపురం నుంచి తీసుకుపోతాడు. మరి ఇచ్చాపురం పోయి బెయిల్ పెట్టుకుంటే హిందూపురంలో ఒక వ్యాన్ వచ్చి హిందూపురం తీసుకుపోతుంది. మరి హిందూపురంలో వాడికి బెయిల్ పెట్టుకుంటే మార్కాపురం పోలీసు వచ్చి తీసుకుపోద్ది. మరి మార్కాపురం కేసులో బెయిల్ పెట్టుకుంటే అద్దంకి వచ్చి తీసుకుపోతాడు. ఒక వ్యక్తిని, ప్రతి ఒక్క వ్యక్తిని, ఇది ఎక్కడైనా చూసామా లీగల్గా? మీరు అడగొచ్చు, నువ్వు న్యాయవాది కదా ఏం చేస్తున్నావు అని. చేస్తున్నావు, పోరాడుతున్నావు. It's a fight between mighty state and the meek individual. A fight between the mighty state and a meek individual. It is nothing but a state sponsored terrorism, రాజ్యహింస. ఇది సమూహంగా ఒక ప్రజలందరూ కలిసి వాళ్ళ గొంతు వినిపించకపోతే ఏ ఒక్కరి గొంతు వినబడనివ్వరు. మీడియాలో రాదు, ఎవరి బాధ కనపడదు, ఎవ్వరి మాట వినపడదు, విననివ్వరు. అదృష్టంగా Social Media వచ్చింది, at least some platforms, at least ప్రజల గొంతుక ఈ రాష్ట్రంలో జరుగుతుంటే అన్యాయం అక్రమాలు అట్లీస్ట్ కొంతవరకైనా ప్రజల దృష్టికి తీసుకుపోయింది. Hats off to the social media. వారు కూడా లేకుండా ఉంటే వారు వన్ సైడేనా? మీరు చెప్పిందే వేదమా? మీరు చూపించింది చట్టమా? మీరు చెప్పే నీతులా? ఇది ఒక ఇండివిజువల్ యాగనీ కాదు. I'm the voice of the voiceless people. కోట్లాది మంది గొంతు లేనటువంటి, గొంతుకు వినిపించలేనటువంటి ప్రజల తరఫున మాట్లాడుతున్నా. It is not only my voice, it is the voice of the voiceless people. కొన్ని కోట్ల మంది వీళ్ళ కర్కశమైనటువంటి అధికారం బూట్ల కింద నలిగిపోతున్నటువంటి పరిస్థితి ఈరోజు. ప్రజలారా గమనించండి, అధికారం ఇచ్చింది మీకు పగ ప్రతీకారాల కోసమా, ప్రజల మేలు కోసమా? పాలిస్తున్నారా మీరు?
పాపం ఎప్పుడో ఎవరు చెప్తుంటారు రాజ్యహింస రాజ్యహింస అని. నేను ఒక వయసులో చిన్నప్పుడు నాకు అర్థమయ్యేది రాజ్యహింస ఏంది, రాజ్యం ఎందుకు హింసిస్తుంది అని. మేధావులు చెప్పేవాళ్ళు రాజ్యహింసను గురించి మాట్లాడేవాళ్ళు. నాకు అప్పుడు అంత అవగాహన ఉండేది లేదు. Since my adolescence days I used to hear రాజ్యహింస అంటే రాజ్యం ఏంది హింసించుకిస్తాను అనుకునేవాడిని. పాపం అరిసి అరిసి వారు చచ్చిపోయినారు, బలైపోయినారు వారు చాలామంది. రాజ్యహింస ఏంటంటే ప్రత్యక్షంగా ఈరోజు ప్రజల మీద చూస్తున్న నేను కళ్ళారా న్యాయ వ్యవస్థలో ఉన్నాను కాబట్టి, వాళ్ళ తరఫున పోరాడుతున్నాను కాబట్టి, వాళ్ళ తరఫున ఆరాటపడుతున్నాను కాబట్టి, వాళ్ళ కష్టాలు ప్రత్యక్షంగా చూస్తున్నాను కాబట్టి, the intensity of the word రాజ్యహింస నాకు అర్థమవుతుంది, ప్రజలకు అర్థమవుతుంది. Literally it's nothing but constitutional breakdown. It's not law and order problem. Law and order breakdown కాదు, ఇది కాన్స్టిట్యూషనల్ బ్రేక్ డౌన్. పోరాడతాం, దీని గురించి కూడా పోరాడతాం. శ్రీశ్రీ చెప్పినట్టు పోరాడితే పోరాడితే పోయేది లేదు దాస్యం తప్పక. అందరికీ తెలుసు గౌరవ శ్రీశ్రీ వారు చెప్పినటువంటిది, పోరాడితే పోయేది లేదు దాస్యం తప్పక అని. ఇక్కడ పోరాడితే పోయేది లేదు బాధలు తప్పక. ఒక దుర్మార్గమైనటువంటి కర్కశమైనటువంటి వ్యవస్థలో dark days of Andhra Pradesh. It is not only my voice, గొంతుకు వినిపించలేనటువంటి ప్రజానీకం సమూహంగా వారి తరఫున మాట్లాడుతున్నా, వారి కొరకు మాట్లాడుతున్నా, వారి కష్టాలు ప్రత్యక్షంగా చూసి మాట్లాడుతున్నా, ఆ వేదనతో మాట్లాడుతున్నా, వేదనతో మాట్లాడుతున్నా.